Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే వచ్చేసింది, ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు కూడా మా ఊరి ముచ్చట్లలో మూడో భాగంతో మొదలు పెట్టేద్దాం, కథలోకి వెళ్ళిపోదాం. నచ్చితే కాస్త షేర్ మరియు సబ్స్క్రైబ్ మరవకండి. కామెంట్ ఎలా ఇస్తారు. Thank you. కథలోకి వెళ్ళిపోదాం. ఇల్లంతా కలియ తిరిగిన మా పెద్ద పాప, నాన్న ఇల్లంతా భలే బాగుంది, ఒక్కసారి మరి చేన్లోకి తీసుకెళ్ళవు అంది ప్రేమగా. తప్పకుండా వెళ్దాం పదా అంటూ అందరం రెడీ అయ్యాం. కానీ ఒక్క షరతు అన్నాను. ఏంటి అంది. ఇక్కడి నుంచి పొలానికి మధ్య దూరం అర కిలోమీటర్, మరి నడుస్తావా అన్నాను. తప్పకుండా, అందరం కలిసే వెళ్తున్నాం కదా అంది నవ్వుతూ. నేను చిన్నప్పుడు ఉరికినట్టే తను నాకన్నా ముందుగా పరిగెత్తింది. ముందుగా పరిగెత్తి మా కనిపించేంత దూరంలో ఆగింది. అక్కడే రెండు పెద్ద చింత చెట్లున్నాయి. నేను దగ్గరికి రాగానే అంది, ఇవే కదా నువ్వు చెప్పినటువంటి చెట్లు అంది. అవును అన్నాను. వీటిలో ఒకదాని పేరు రాముడు, ఒకదాని పేరు లక్ష్మణుడు కదూ అంది అంతెత్తున ఉన్నటువంటి ఆ చింత చెట్లను చూస్తూ. అవును అన్నాను. ఆయి భలే పేరు పెట్టింది అంది. ఇంకా అవి అలాగే నిలబడి ఉన్నాయి, కాతను కాస్తూ ఉన్నాయి. ఇంకెన్ని తరాలను చూస్తాయో మరి చూడాలి. ఆ నీడలోంచి అలా దాటుకుంటూ వెళ్తూ ఉంటే చిన్న వంతెన వచ్చింది. అక్కడికి చేరుకోగానే, నాన్న ఇక్కడే కదా నువ్వెప్పుడూ చేపలను చూస్తూ వాటితో మాట్లాడేది అంది మా పాప. అవును అన్నాను. మరి నాకు ఒక్క చేప కనపడట్లేదే అంది. అప్పట్లో ఉన్నంత స్వచ్ఛంగా లేదు కదా నీరు, కాస్త బురదతో ఉంది. ఎండ బాగుంది కదా, సాయంత్రం పూట బయటకొస్తాయి అన్నాను. తిరిగి వచ్చేటప్పుడు నాకు చూయించాలి అంటూ పరిగెత్తింది. ఇంకాస్త ముందుకెళితే అక్కడ రాధాకృష్ణ మందిరం. మా చిన్నమామ నారాయణ ఎంతో కష్టపడి ఊరందరితో కలిసి చందాలు వేసి చాలా ఓపికతో ప్రేమతో కట్టినటువంటి రాధాకృష్ణ మందిరం. తన చేతిలో ఎప్పుడూ ఆధ్యాత్మిక గ్రంథాలు ఉండేవి. భగవద్గీతనైతే ఎన్నిసార్లు చదివాడో, అందుకే ఆ కృష్ణ మందిరం కట్టించాడు ఎంతో ప్రేమతో. అక్కడ అందరం నమస్కారం చేసేసి ఇంకాస్త ముందు కదిలాం. కాస్త దూరం వెళ్ళగానే ఓ పెద్ద మర్రి చెట్టు వచ్చేసింది. ఇక్కడే కదా మన పొలము అంది మా పెద్ద పాప. అవును అన్నాను. మా తాత మా అమ్మగారి పేరిట రాశాడు అర ఎకరం. మర్రి చెట్టును ఆనుకొని అర ఎకరం గంగవ్వ పేరు మీద అని వీల్నామా రాశారు. అదే మా పొలం ఇప్పుడు. అప్పట్లో ఆ మర్రి చెట్టు చాలా పెద్దగా ఉండేది. రోడ్డు వెడల్పులో భాగంగా దాని కొమ్మలు కొట్టేయడం వల్ల కాస్త చిన్నదిగా అయిపోయింది ఇప్పుడు. వరి నారు వేయడానికి దున్నుతున్నారు ట్రాక్టర్తో. నాన్న, పొలాన్ని దున్నాలంటే ట్రాక్టర్తోనేనా అంది మా పెద్ద పాప.
ట్రాక్టర్ ఎందుకు, ఇప్పుడంటే వచ్చాయి, ఇంతకుముందు ఎడ్లుండేవి అన్నాను. ఎడ్లుండేవా మనకు అంటూ గుర్తు చేసింది. ఎడ్లు అనగానే టక్కుమని నాకు గుర్తుకొచ్చారు కొందరు మిత్రులు. మా పాపతో పాటు మీరు కూడా ఆ కథలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు సెలవులు వచ్చినా నన్ను మా రమేష్ అన్న నిర్మల్ నుంచి మా ఊరికి తీసుకొచ్చేవాడు. సైకిలే కదా అప్పుడు ప్రయాణం. ఒకసారి వెళ్తూ ఉంటే చాలామంది జనం రోడ్డు పక్కన ఆగి ఉన్నారు. ఏంటా అని చూస్తే ఓ పెద్ద చెట్టు కింద గొయ్యిలో ఓ పెద్ద ఎలుగుబంటి పడిపోయి ఉంది. నా జీవితంలో ఎలుగుబంటిని చూడడం మొదటిసారి. చాలా భయపడ్డాను. అన్న చేతిని గట్టిగా పట్టుకున్నాను. భయపడకురా, అది చనిపోయింది అన్నాడు. అంత పెద్ద ఎలుగు ఎలా చచ్చింది అన్నాను. పైకి చూడు అన్నాడు. పైన పెద్ద తేనె తిట్టలున్నాయి. ఎలుగుకు తేనె అంటే చాలా ఇష్టం. ఆ తేనె కోసం వచ్చింది, అక్కడి నుంచి జారి పడ్డట్టుంది, తలకు దెబ్బ తగిలి చనిపోయింది అన్నాడు మా అన్న. అవునా అనుకుంటూ ఇంటికి బయలుదేరాం. ఇంట్లోకి అడుగు పెడుతున్నామో లేదో మా ఆయి హారతి పళ్ళెంతో ఎదురొచ్చింది. ఎవరికోసమా అంటూ ఉంటే నన్ను దాటుకొని బయటకు వెళ్ళింది. ఎవరున్నారా అని చూస్తే బయట బలంగా దృఢంగా టీవీగా ఎంతో రాజసం ఉట్టిపడుతున్న రెండు ఎడ్లు కనిపించాయి. ఒకటి నల్లగా ఉంది, ఒకటి తెల్లగా ఉంది. వాటి కళ్ళల్లో ఏదో మెరుపుంది, కానీ అవి బుసకొట్టినట్టుగా హూంకరిస్తున్నాయి. ఆయి దూరం నుంచే వాటికి హారతి ఇచ్చేసి గడ్డి పెట్టేసేసి లోపలికి వచ్చేసింది. మరి ఎందుకు అవి కోపంతో ఉన్నాయి అన్నాను. వాళ్ళ దగ్గర వాళ్ళను వదిలి మన దగ్గరకు వచ్చాయి కదరా, అందుకే వాటికి కాస్త కోపంగా ఉంది అంది అన్నాడు తాత. ఒక నాలుగు రోజుల వరకు వాటి కోపం తగ్గనే లేదు. కానీ మా రాజీగాడి చేతి పడింది కదా, అంతే. వాడి ప్రేమ, ఆప్యాయత, ఓపిక, సహనంతో అవి మచ్చికైపోయాయి. ఇంతకీ రాజీగాడంటే మా వ్యవసాయాన్నంతా చూసుకునేటువంటి వాడు. ఇంట్లో వ్యక్తిలాగా ఉండేవాడు. నేను రాజీమామ అని ప్రేమగా పిలిచేవాణ్ణి. ఎంతో ఓపికగా ఉంటాడు కాబట్టే అంత ఠీవీగా ఉన్నటువంటి ఆ ఎడ్లు కూడా తన మాటను విన్నాయి. తాతను అడిగాను, వీటిని ఏమని పిలుద్దాం అని. అవునరా చెప్పు అన్నాడు. తెల్లగా ఉన్నదాని పేరు రాముడు అని పెట్టాను. నల్లగా ఉన్నదాని పేరు కృష్ణుడు అని పెట్టాను. భలే పెట్టావురా అన్నాడు మా తాత. ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే ఎడ్ల బండే కదా మా ప్రయాణం. పదండ్రా రాముడు కృష్ణుడు అని ఒక్క మాట మా రాజీమామ అనగానే అవి వేగాన్ని ఠకీమని అందుకునేవి. ముళ్ళకర్రతో వాటిని కుచ్చడం ఒక్కసారి కూడా నేను చూడలేదు. రాజీమామకు అవంటే చాలా ఇష్టం. రాజీమామ మాట అంటే వాటికి కూడా అంతే. ఓసారి మేము అడెల్లికి వెళ్ళాల్సి వచ్చింది. రాముడు పేడ వేస్తున్నాడు మధ్య మధ్యలో.
ఆ వేగానికి ఆ పేడ కాస్త గాలికి అటు ఇటు వెళ్తోంది. ఆ ఇబ్బందిని కనిపెట్టిన రాజీమామ, ఒరే రాముడు, పేడ వేయడం ఆపేయరా అన్నాడు. అంతే, అడెల్లి వచ్చేంత వరకు రాముడు పేడ వేయనే లేదు. రాజీమామ మాట అంటే వాటికంత శాసనం మరి. ఒక రెండు రోజులు రాజీమామ అనారోగ్యంతో రాలేదు. ఆ రెండు రోజులు ఆ ఎడ్లు మా ఆయి మాట, మా తాత మాట, ఎవ్వరి మాట వినలేదు. అంత ప్రేమ వాటికి సాటి మనిషి పట్ల. అలా ప్రతిసారి సెలవుల్లో వస్తే వాటి దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళి వాటికి మేత వేసి వాటిని వాటి ఒళ్ళంతా నిమిరి వచ్చేవాణ్ణి. కొన్ని సంవత్సరాల తర్వాత అవి నాకు కనిపించలేదు. తాత, మన రాముడు కృష్ణుడు ఏరి అన్నాను. తాత కండ్ల నీళ్లు పెట్టుకున్నాడు. ఏమైంది అన్నాను. అప్పుడు ఆయి చెప్పింది, వాటి కాలం తీరిపోయిందిరా, అవి చనిపోయాయి అని. అంతే, కంట్లో కన్నీరు వస్తుంటే లోపల రూంలోకి వెళ్ళి నులక మంచం మీద పడుకొని ఏడ్చాను. అలా కొద్దిసేపు ఏడ్చిన తర్వాత ఆయి వచ్చి చెప్పింది, ఈ లోకంలో ఎవరూ శాశ్వతం కాదని. అంతే, తనను పట్టుకొని ఇంకాస్త గట్టిగా ఏడ్చాను. అయ్యో అంది మా పాప వెంటనే. తన కళ్ళలోనూ కాస్త నీటి పొర కనిపించింది. దగ్గరగా తీసుకున్నాను. మాటను మారుస్తూ, ఎలా ఉంది మన చేను, తోట, పొలం అన్నాను. చాలా బాగుంది నాన్న అంటూ గట్ల మీద పరిగెత్తింది మా పెద్దమ్మాయి. అలా గట్ల మీద పరిగెడుతున్న మా అమ్మాయిలో నన్ను నేను చూసుకుంటూ చిన్నగా నవ్వుకున్నాను. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. నచ్చితే మీకు తెలిసిందే కదా, వీలైతే సబ్స్క్రైబ్ చేయించండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.